Gautami Grammar School, IIT concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami Grammar School, IIT concept school మరియు PRKR మహిళా junior college, Darsi. Cell 9908734364.
Telugu Desam party Darsi నియోజకవర్గ నాయకురాలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ లలిత్ సాగర్ దంపతులు మండల కేంద్రమైన దొనకొండలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ విద్యానికేతన్ ప్రైవేటు పాఠశాలను ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీ దంపతులకు కరస్పాండెంట్ మాడిశెట్టి వెంకట సురేష్ బాబు ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ శివకోటేశ్వరరావు, మోడి వెంకటేశ్వర్లు, సుబ్బయ్య, వెంకటస్వామి, రాచగొర్ల వెంకటయ్య తదితరులు డాక్టర్ లక్ష్మి వెంట ఉన్నారు.
మిగతా వాళ్ళని వెనక్కి జరుపుకోవాలి, నన్ను కాదు. కదిలీకుండా ఉండు. నీది ఫిట్ ఫోటో మా లైవ్ కదా.
Like, share, subscribe, and get notification.